నమస్తే, welcome to Teenmar Review. So భయ్ ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితేనో వెంకటేష్ గారిది సెవెంత్ ఫిఫ్త్ ఫిలిం Saindhav మూవీకి సంబంధించిన public response and also box office collections గురించి అప్డేట్ తీసుకొచ్చిన భయ్. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం అనమాట. సో భయ్ ఫస్ట్ మీరు ఆన్ the screen మీద చూసుకుంటే ఫోర్ నైంటీ ఫైవ్ ఓట్స్ అయితే ఈ మూవీకి అయితే వచ్చినాయి అనమాట. ఇక్కడ ఓటింగ్ చూసుకుంటే ఎయిటీ వన్ పర్సెంట్ హిట్ అన్నారు, thirteen percent average, six percent flop అనేసి అయితే అన్నారు, థర్టీన్ లైక్స్ అయితే వచ్చినాయి అనమాట భయ్. సో ఓవరాల్గా చూసుకుంటే మాత్రమే నాకైతే పర్లేదు బాగా అనిపించింది. ఆ తండ్రి కూతురు సెంటిమెంట్తో పాటు వచ్చింది అనేసి అన్నారు. అండ్ ఇక్కడ మెయిన్ చూసుకుంటే మాత్రము నాకైతే బాగా అనిపించింది. మనం నెక్స్ట్ బాక్స్ ఆఫీస్ కలెక్షన్ చూసుకుంటే ఈ మూవీకి ట్వెల్వ్ పాయింట్ ఎయిట్ క్రోర్స్ ఇప్పటికి నేను రికార్డ్ చేసిన టైంకి అయితే ఈ రోజుకి twelve point eight crores box office collections వచ్చినాయి వరల్డ్ వైడ్గా. సో మంచి కలెక్షన్స్ అయితే వచ్చినాయి అనుకోవచ్చు ఈ మూవీకి. ఒకవేళ ఇట్లా మూవీ చూసిర్రు, మీ మీ ఒపీనియన్ ఏంది, మీరు ఏమనుకుంటారు అనేది కంపల్సరీ కింద కామెంట్ అయితే చేయండి ఈ మూవీకి సంబంధించిన మీ ఒపీనియన్స్ చేసే. అండ్ ఈ కంటెంట్ నచ్చింది, ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్ అయిందన్న అంటే మీకు compulsory video like and share కూడా చేయండి అనమాట. వీడియోకి అయితే ఇంత, నెక్స్ట్ వేళ కలుసుకుందాం.